ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? మరి దేవుని పర్మిషన్ లేకుండా మరి మనము భోజనం చేసి సంతోషించడము అసాధ్యమంట. అదేంటి, మనము కష్టపడింది కదా, మనము వండుకున్నదే కదా, మన సంపాదన మనం తెచ్చుకుంది, మనము హ్యాపీగా తినొచ్చు కదా అనుకుంటాం. కానీ దానికి కూడా దేవుడు పర్మిషన్ ఇవ్వాలంట. మనము మనం అన్నీ తెచ్చుకుంటాము, సమకూర్చుకుంటాము, వండుకుంటాము, తిందామని కూర్చునేటప్పుడు అప్పుడు అప్పుడే ఏదో ఫోన్ వచ్చి ఏదో హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడే ఇంట్లో ఏదో సడన్గా పెద్ద గొడవ అయిపోద్ది, పిల్లల ద్వారా, మరి కుటుంబ యజమాని ద్వారా, ఎవరో ఒకరి ద్వారా, లేదా చుట్టుపక్కల మనుషుల ద్వారా కానీ అప్పుడే ప్లేట్లు విసిరేస్తుంటారు ఇంట్లో. మరి అలాంటివి ఏమీ లేకుండా మనము కష్టపడింది మరి సంతోషంగా అది తిని సంతోషించడానికి ఎవరంట పర్మిషన్ ఇస్తున్నారు? దేవుడు. అర్థమైందా? ఆయన పర్మిషన్ లేకుండా మనము మరి ఆ భోజనం కూడా చేసి సంతోషించలేమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మనం ఏదైతే కలిగి ఉన్నామో అవన్నీ కూడా దేవుని కృప ద్వారానే కలిగి ఉన్నామని వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది.